ఓం నమో వెంకటేశాయ. సాక్షాత్ కలియుగ దైవం శ్రీ శ్రీనివాసుడు ఆ ఏడు కొండల మీద కొలువై ఉన్న కలియుగ దైవము, కొన్ని లక్షలాది మంది భక్తుల నమ్మికతోటి కొలువై ఉన్న ఆ ఏడు కొండల స్వామి. కానీ ఆ స్వామి దర్శనానికి ఎంతో సమయం పడుతుంది. కానీ ఆ స్వామివారు అనేక రూపాలలో ఇక్కడ దాగి ఉండు ప్రతి ప్రదేశంలో, Tirumala లో ప్రతి ప్రదేశంలో ఆ స్వామి యొక్క నామస్మరణము, ఆ స్వామి యొక్క స్వరూపము మనకు సాక్షాత్. Tirumala లో మనం చూడాల్సిన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందులో మెయిన్గా మనం చూడాల్సింది స్వామివారి గోపురము. స్వామివారి ఎదురుగా మనం ఆ బంగారు గోపురాన్ని, ఆ స్వామివారి యొక్క మెయిన్ గోపురాన్ని మనం చూస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్ స్వామివారిని చూసిన అనుభూతి కలుగుతుంది. ఇక్కడ స్వామివారికి దీపాన్ని అంటించడం వల్ల స్వామివారికి నేరుగా మనం హారతి ఇచ్చిన అనేది మనకి ఇక్కడ నమ్మిక. అదేవిధంగా ఇక్కడ మనం చాలా మంది భక్తులు కూడా ఇక్కడ 2-3 రోజులు ఇక్కడ పడుకొని టికెట్లు దొరకక వేచి చూస్తారు. కానీ 300 రూపాయల టికెట్కి వస్తే ఎలాంటి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. దయచేసి 300 టికెట్ ఓపెన్ కాగానే మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే బుక్ చేసుకోకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అన్నీ వరుసగా హాలిడేస్ ఉన్నాయి కనుక చూడండి, మీరు చూస్తున్న వాళ్ళు 2-3 రోజుల నుంచి ఇక్కడ స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారు. ఏడు కొండల నుంచి మనము దిగే ముందల ఆ సిచ్యువేషన్ మనం చూస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా స్వామివారి రూపాన్ని మరియు ఆ కొండని దిగే క్రమంలో అక్కడ డ్రైవర్ తోలే విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ముందు సీట్లో కూర్చోండి, ఆ దృశ్యాన్ని మీరు చూడవచ్చు. గరుడవారధి బ్రిడ్జి కట్టాక చాలా వరకు ఇక్కడ ట్రాఫిక్ అనేది లేకుండా పోయింది. డైరెక్ట్ మనము మెట్ల దారి కాడికి మనం డైరెక్ట్ తీసుకుపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. అదేవిధంగా ఏడు కొండల్ని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. కింద వ్యూ పాయింట్ ఉంటది. ఆ వ్యూ పాయింట్ కానీ చూస్తే స్వామివారి యొక్క గోపురంతో పాటు ఆ ఏడు కొండల దృశ్యం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ముఖ్యంగా మీకు నేను ఇక్కడ మెరిచే ఒక నక్షత్రం చూడండి. అక్కడ నిజంగా స్వామివారి యొక్క ప్రతిబింబం కనిపిస్తుంది. స్వామివారు అక్కడ ఆంజనేయ స్వామి దండం పెట్టే రూపంలో ఉంది. ఇది మీరందరూ గమనించండి. ఇది నేను చూశాను. మీకు కూడా కనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. సాక్షాత్ నిజంగా అభయ ఆంజనేయ స్వామి రూపంలో కనిపిస్తుంది. స్వామివారి గోపురానికి కొద్దిగా దూరంలో ఉంటుంది. నేను రెటిఫై చేశాను, మీరు చూడండి ఈ వీడియోలో. అదేవిధంగా స్వామివారి యొక్క ఆ న్యాచురాలిటీ మీరు చూపించడం జరిగింది ఈ వీడియోలో. అది మీరు తప్పకుండా చూడండి. ఓం నమో వెంకటేశాయ. సాక్షాత్ కలియుగ దైవం మనకు నేచురల్ రూపంలో మనకి ఇక్కడ దర్శనమిస్తారు. మనం కాణిపాక వెళ్ళే మార్గంలో సాక్షాత్ ఆ శ్రీనివాసుడు మనకు నిజరూప దర్శనం చేస్తాడు. చూడండి, నేచురల్ వరల్డ్ అంటే ఇదే. స్వామివారు అక్కడ మనకు భక్తులకు టైం ఇవ్వలేకున్నా ఇక్కడ ఎంతసేపు అంటే అంతసేపు స్వామివారి దర్శనం మనం చూసుకోవచ్చు. తప్పకుండా మీరు Tirupati Tirumala కు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా దర్శనం చేయండి. ఎందుకంటే ఆ స్వామివారి యొక్క నిజ స్వరూపాన్ని నేచురాలిటీగా మీరు చూసిన వాళ్ళు అవుతారు. స్వామివారి గడ్డము, పెదాలు, ముక్కు కూడా, స్వామివారి హెడ్ కూడా మీకు కల్లారా మీకు కనపడుతుంది. నిజంగా ఈ దృశ్యాన్ని మీ అందరూ కనువిందు చేస్తారని కోరుకుంటూ కింద మీరు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబాలకు ఆ శ్రీనివాసుడు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.